కుంభరాశి జాతకులు ధనవంతులు కాబోతున్నారు. విపరీత అదృష్ట యోగం కలగబోతుంది. ఓం శ్రీ వారాహిదేవియే నమః. కుంభరాశి వారి జాతకుల జీవితంలో ఇత్యాది మార్పులు కలగబోతున్నాయి. ఎంతో అదృష్టవంతులు కాబోతున్నారు. వారాహి మాత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతోంది. ఇందువల్ల ఈ రాశి వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న గొడవలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు పోతాయి. అంతా సఖ్యతగా ఉంటారు. ఇంట బయట పేరు ప్రఖ్యాతలతో సంతోషంగా ఉంటారు. మంచి ఉద్యోగం, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం, వ్యాపారంలో విపరీత ధనలాభం, ఉద్యోగాల కోసం ఇతర దేశాలు వెళ్లే వాళ్లకు వీసాలు రావడం, అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగడం, చేసే ప్రతి పనిలో విజయం కలగడం జరుగుతుంది. 10 రూపాయలు పెట్టుబడి పెడితే 100 రూపాయలు రావడం ఖచ్చితంగా శిఖరాగ్ర స్థాయికి చేరుకోబోతున్నారు. స్థలాలు, ఇల్లు, పొలాలు, నూతన వస్తువులు, వాహనాలు అనుకున్నది అనుకున్నట్లుగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లబోతున్నారు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒకసారి మా గురువు గారిని సంప్రదించండి.